అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారిని Chaganti koteshwar Rao గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ వచ్చేసి నేను రాజగోపురం ముందున్నా అనమాట. నాకు ఈరోజు మనకు బైక్ ఉంది, బైక్ మీద వచ్చా ఇంతవరకు. ఇక్కడ పార్క్ చేసి నైట్ ఇక్కడ Giri pradakshina అయిపోగానే మళ్ళీ కొంచెం బైక్లో వెళ్ళిపోవచ్చు మనం ఈజీగా, అదనమాట. ఈరోజు Arunachalam లో చాలా ఫుల్ క్రౌడ్ కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా. సాటర్డే కదా ఈరోజు, చాలామంది ఉన్నారు. సో నేను ఇంకా Giri pradakshina చేయడం స్టార్ట్ చేయలేదు. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. కొంచెం ఆకలి వేస్తుంది, నేను తిని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. నమః శివాయ. సో ఈ పక్కన వాటర్ మిలన్ అంటే తీసుకున్నాను. సో ఈరోజు మళ్ళీ రాజగోపురం నుంచి వెళ్ళి Giri pradakshina స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అందరికి ఓం నమః శివాయ.
Arunachalam లో రాజగోపురం ముందు ఇంద్రలింగం దగ్గర రోడ్ కన్స్ట్రక్షన్స్ వర్క్ జరుగుతున్నాయి. అక్కడ రోడ్ చాలా దారుణంగా ఉంది, మొత్తం కంకర్రాలు ఉన్నాయి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా బా బాధపడుతున్నారు ఆ రోడ్లో నడవలేక. అది తప్పించుకుంటూ కూడా మనం ఇంకొక రూట్లో వెళ్ళొచ్చు అనమాట. మనం ముందుగా ఇంద్రలింగం దగ్గర దర్శనం చేసుకొని ఒక యాభై అడుగులు బ్యాక్ వస్తే ఒక గల్లీ వస్తుంది. ఆ గల్లీలో నుంచి నడుచుకుంటూ వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మళ్ళీ మనం గిరివలయం రూట్లో టచ్ అవుతాము. ఇలా వెళ్ళినా ఏ లింగం మిస్ అవ్వకుండా మనం అన్ని లింగాలు చూసుకుంటూ Giri pradakshina చేసుకోవచ్చు.
జయ జయ శంకర హర హర శంకర, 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 జయ జయ శంకర హర హర ఓం నమ శివాయ. సో మొత్తానికి ఆరవ Giri pradakshana కంప్లీట్ చేసుకున్నాము. టైం ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఓం నమ శివాయ. నా బైక్ ఇక్కడ పార్క్ చేశారనమాట రాజగోపురం పక్కన. మేబీ ఇది పోలీస్ స్టేషన్, నాకు అంత ఐడియా లేదు, పేరు తెలుస్తలేదు. సో ఈ రాజగోపురం పక్కన పార్క్ చేసా. రూమ్కి వచ్చేసరికి లెవెల్ ఫార్టీ ఫోర్ అయింది. రాజగోపురం దగ్గర Giri pradakshana అయిపోగానే ఇంకా వర్షం స్టార్ట్ అయింది అనమాట. ఫుల్ వర్షం పడుతుంది, గట్టిగా పడుతుంది వర్షం, మామూలు పడట్లేదు. బండి మీద వస్తుంటే అసలు రివర్స్ కొడుతుంది, చాలా గట్టిగా కొడుతుంది. ఫుల్ తడిసిపోయిన మొత్తం. మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వాలి. తినడానికి ఏం కుదరలేదు, అక్కడ అన్ని హోటల్స్ అన్ని బంద్ అయిపోయినాయి. ఒక హోటల్ ఉంది కానీ పార్సల్ లేదంట, వర్షంలో కష్టం తినడం. సో వచ్చేసిన, ఫ్రెష్ అప్ అయినాక కొన్ని విషయాలు చెప్తాను ఈరోజు Giri pradakshana గురించి. సో టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ టూ అలా అవుతుంది. ఇందాకే ఫ్రెష్ అప్ అయ్యి మా రూమ్లో ఉంటే ఒక మూంగ్ దాల్ ప్యాకెట్ ఉంటే తిన్నాను, ఒక స్వీట్ ఉంటే తిన్నాను. సో ఈరోజు Giri pradakshana రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేశాను కదా. నాకు బ్యాగ్ బైక్ ఉందన్నమాట. నాకు ఈ రూమ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బైక్ ఒక దగ్గర ఉంటే అక్కడ నుంచి పికప్ చేసుకోమన్నారు. సో నేను ఫైవ్ ఓ క్లాక్కి అక్కడికి వెళ్ళి ఆ బైక్ పికప్ చేసుకున్నాను. ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించి రాజగోపురం దగ్గర పెట్టి అక్కడి నుంచి Giri pradakshina స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు <clears throat> రాజగోపురం దగ్గరికి కొంచెం లైట్ ఉన్నప్పుడు వెళ్ళినా కదా, సో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పినా కదా, అక్కడ చాలా కంకర్రాలు ఉన్నాయన్నమాట. దానికోసం ఒక రీల్ చేయాలనుకొని అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసా. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ చాలా దారుణంగా ఉంది అక్కడ, అది చాలామంది అవాయిడ్ చేస్తే బెటరు. సో అక్కడ నుంచి Giri pradakshina స్టార్ట్ చేసిన తర్వాత నేను యమలింగం దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నా. గురువుగారు చెప్పారు ఏంటంటే యమలింగం దగ్గర ఏదన్నా బోన్స్కి సంబంధించింది చాలా క్యూర్ అవుతుందంట, అక్కడ ధ్యానం చేసుకున్నా ప్రే చేసినా సరే. సో దాని తర్వాత అట్నే మళ్ళీ ముందుకు నడుచుకుంటూ వెళ్ళి రెగ్యులర్గా రోజు కూర్చున్నట్టుగానే నైరుతి లింగం దగ్గర కాసేపు కూర్చున్నా అనమాట. కావ్యకంఠ మహాగణపతి పూజ చేశారు కదా, మొన్న వీడియోలో చెప్పాను. సో అక్కడ కాసేపు కూర్చొని కాసేపు నాకు వచ్చిన పాటలు ఏదో పాడి దాని తర్వాత అక్కడ నుంచి ముందుకి వెళ్ళాను అనమాట. సో <clears throat> అప్పటికే చీకటి అయిపోయింది. రమణ బ్రిడ్జ్ దగ్గర కానీ అంత చీకటి అయిపోయింది. కొండ కూడా అసలు ఏం కనిపించట్లేదు. కాకపోతే నాకు మళ్ళీ మాణిక్య భాస్కర్ టెంపుల్ నిన్న వెళ్ళా కదా, ఆ టెంపుల్కి వెళ్ళాను. మాణిక్య భాస్కర్ టెంపుల్ దగ్గర కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చున్నాను. అక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది. అది చాలామందికి తెలియదు అనుకుంటా ఆ ప్లేస్ మాణిక్య భాస్కర్ టెంపుల్ది. అక్కడికి చాలా తక్కువ మంది వస్తున్నారు, అది కూడా ఒక తమిళ వాళ్ళే వస్తున్నారు, ఒకరు ఇద్దరు తెలుగు వాళ్ళు అట్టున్నారు అంతే.
సో మీరు ఎవరన్నా నెక్స్ట్ టైం Arunachalam వస్తే ఆ టెంపుల్ అయితే అసలు మిస్ అవ్వకండి. రమణాస్ బ్రిడ్జ్ కానీ, మాణిక్య వాసకర్ టెంపుల్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి గిరి చుట్టూ. కొన్ని కొన్ని తెలుసుకుంటా ఉన్నాను. సో దాని తర్వాత మళ్ళీ <clears throat> రెగ్యులర్గా మళ్ళీ ప్రతిరోజు <clears throat> కుబేరలింగం దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటున్నా కదా. కుబేరలింగం దగ్గర కాసేపు కూర్చొని అక్కడ వాటర్ ఉంటాయి అన్నమాట. వాటర్ తాగేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఈశాన్యలింగం వైపుగా వెళ్తూ ఉంటే, ఈరోజు అంటే మన నిన్న మొన్న మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా, రమణాశ్రమం కానీ శేషాద్రి స్వామి ఆశ్రమం. అక్కడ స్టార్ట్ చేసినప్పుడు అయిపోయేసరికి ఆ ఈశాన్యలింగం నుంచి వెళ్ళి మళ్ళీ రమణాశ్రమం ఏరియా వచ్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అంత రోడే కదా. సో మనం ఈరోజు రాజగోపురం నుంచి స్టార్ట్ చేసినాం కనుక ఈశాన్యలింగం నుంచి రాజగోపురం వచ్చేంత వరకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. సో అంతే, అది కొంచెం ఇబ్బంది భరిస్తే సరిపోతుంది. ఇంకా మొత్తానికైతే మనం నేచర్ సాయం వల్ల, ఆ భగవంతుని సాయం వల్ల ఆరు సార్లు Giri pradakshana కంప్లీట్ చేసాము. సో అది విషయం. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.